Back. బీఆర్ఎస్ నేతల గోబెల్స్ ను మించి అబద్దాలు మాట్లాడుతున్నారని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే మరొక వైపు ప్రతిపక్షాలు చేస్తున్న అబద్ధపు ప్రచారాలను తిప్పికొట్టే పని తాము పెట్టుకున్నామన్నారు. కేటీఆర్ పేరు జోసెఫ్ గోబెల్స్ అంటూ ఆయన కమెంట్స్ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 5 ఏళ్లలో రుణమాఫీ చేయొచ్చు, కానీ తమ ప్రభుత్వం మాత్రం 25 రోజుల్లో రుణమాఫీ చేస్తే తప్ప అంటూ ప్రశ్నించారు.
ఈ ప్రతిపక్షాలు ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ జోసెఫ్ గోబెల్స్ గారు, కేటీఆర్ గారు చేస్తున్నటువంటి ప్రచారాన్ని తిప్పికొట్టే ప్రయత్నం కూడా రెగ్యులర్గా చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ రైతులు, తెలంగాణ రైతులు ఆయనే ఒప్పుకుండు, 22,37,848 మందికి 17,934 కోట్ల రూపాయలు ముట్టినాయని. 3 ఫేజ్లల్లా ఇంతమంది రైతులకు ఇంత రుణము ముట్టిన విషయాన్ని ఆయనే చెప్తూ ఇయ్యరా అంటాడు మళ్ళా మిగతాళ్ళకు. ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది 31,000 కోటి 32 లక్షల మందికి ఇస్తామని చెప్పి. 2 లక్షల రుణమాఫీ అనేది 15 ఆగస్టు నుంచి మొదలు పెడతామని చెప్పింది. 16కే అంటే ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు 15వ తారీఖు మారుతుందా, మధ్యరాత్రి 12ంటికే ప్రెస్ మీట్ పెడితే బాగుంటుందని మా జోసెఫ్ గోబెల్స్ గారు తాతాలాడిపోతున్నటువంటి రోజు.